ప్యూర్ క్వాలిటీ ఉన్న విస్కోస్ జరీ అంటారు దీన్ని. మనకి ప్రతి ఒక్కరు కొంతమంది డౌట్ తోటి ఇది కూడా అడుగుతారు, ఏంటి కి శారీ కలర్ జరీ బోర్డర్ వచ్చి కలర్ వెళ్తుందా అని. లేదు, ప్యూర్ జరీ తోటి ఉంటది. మనకి కింది సైడ్ వచ్చి బిగ్ బోర్డర్, బ్యాక్ పైన సైడ్ వచ్చి చిన్న బోర్డర్ తోటి ఇగో ఈ టైప్ లో మన ప్రింట్ గురించి మాట్లాడాలంటే ఇవన్నీ మషిన్ ప్రింట్, ప్రింటెడ్ కాదు. వివింగ్ ఏదైతే ఉంటుందో దాంతోటే వచ్చి ప్రింట్ వచ్చి ఈ టైప్ లో సిల్క్ కాటన్ అంటారు కదా, మనకి చందేరి కాటన్ లెక్క ఈ టైప్ లో వచ్చింది. Grey colour and white colour లో వచ్చి దీనికి చాలా హెవీ వివింగ్, ఇంకా బార్డర్ వచ్చి మనకి చాలా హెవీగా ఇచ్చారు. చాలా స్మూత్ గా ఫ్యాబ్రిక్ ఉంది. మనకి ప్రతి ఒక్క క్వాలిటీ వేరే వేరే ఉంది, రేటు వేరే వేరే ఉంది, డిజైన్స్ వేరే వేరే ఉంది. దాంట్లో మీకు మోర్ డిజైన్స్, ప్రతి ఒక్క క్వాలిటీలో మీకు కంపల్సరీ డిజైన్స్ అనేది వేరు వేరు ఉంటాయి. అందరికీ నమస్కారం అండి. My self Naveena, Vastraloc textile లో మీకు స్వాగతం అండి. అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, మేడం వచ్చి ప్రతిరోజు న్యూ న్యూ కలెక్షన్స్ తెచ్చింది, ఈ రోజు ఏం కలెక్షన్స్ అని. ఈ రోజు మీకోసం నేను స్పెషల్లీ వచ్చి ప్రింటెడ్ శారీ సాఫ్ట్ సిల్క్ లో విత్ జరీ బార్డర్ తోటి ఈ రోజు లాంచ్ అయిన కలెక్షన్స్ నేను మీ గురించి తెచ్చాను. అది కూడా ఇవి రేటు గురించి మాట్లాడాలంటే కేవలం 265 రూపాయల నుంచి స్టార్టింగ్, 265 నుంచి మనకి 300 400 రేంజ్ లో. ఆలస్యం లేకుండా మనం కలెక్షన్స్ చూద్దాము. కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే A1 collections, అవి కూడా ఇవి ట్రెండింగ్ లో నడిసే కలెక్షన్స్ వచ్చి చూద్దాం. ఇంకా మన శారీస్ కట్టు గురించి మాట్లాడాలంటే ఇక్కడ కట్ వచ్చి మనకి 630 కట్టు తోటి వచ్చి ఈ టైప్ లో ఉంటది. చాలా హెవీ లుక్ తోటి ప్రీమియం కలెక్షన్స్ వచ్చి ప్రతి ఒక్క శారీస్ లో పళ్ళు ఇలాగా మనకి జరీ బోర్డర్ వచ్చి ఈ టైప్ లో ప్యూర్ క్వాలిటీ ఉన్న విస్కోస్ జరీ అంటారు దీన్ని. మనకి ప్రతి ఒక్కరు కొంతమంది డౌట్ తోటి ఇది కూడా అడుగుతారు, ఏంటి కి శారీ కలర్ జరీ బోర్డర్ వచ్చి కలర్ వెళ్తుందా అని. లేదు, ప్యూర్ జరీ తోటి ఉంటది. మనకి కింది సైడ్ వచ్చి బిగ్ బోర్డర్, బ్యాక్ పైన సైడ్ వచ్చి చిన్న బోర్డర్ తోటి ఇగో ఈ టైప్ లో మన ప్రింట్ గురించి మాట్లాడాలంటే ఇవన్నీ మషిన్ ప్రింట్, ప్రింటెడ్ కాదు. వివింగ్ ఏదైతే ఉంటుందో దాంతోటే వచ్చి ప్రింట్ వచ్చి ఈ టైప్ లో మల్టీ కలర్ ప్రింట్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటాయి. శారీ గురించి మాట్లాడాలంటే A1 collections. ఇంకా దీని బ్లౌజ్ మీకు చూపిస్తాను, చాలా కొంచెం డిఫరెంట్ గా వచ్చి బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ చూడండి, ప్రతి ఒక్క శారీస్ లో కంపల్సరీ వచ్చి 1 మీటర్ బ్లౌజ్ తోటి ఉంటది. ఇక్కడ ఏ కలెక్షన్స్ చూసినా మీకు డిఫరెంట్ గా ఉంటాయి. ఇలాంటి కలెక్షన్స్ చాలా మంది కొద్దిగా అమౌంట్ తోటి మాకు చాలా వెరైటీస్ చూపు కావాలి అంటారు. 15,000 అమౌంట్ ఉన్నా కానీ వెరైటీస్ వచ్చి చాలా, అవి కూడా మీకు Vastraloc నుంచి కంపల్సరీ ప్రొవైడ్ చేస్తారు. ఎవరికైతే 8 పీసెస్ సెట్ ఉన్న వాళ్ళకు దాంట్లో 4 4 పీసెస్ కావాలంటే 4 4 పీసెస్ కూడా ఇస్తారు. ఇగో ఈ శారీ చూడండి, పర్పుల్ కలర్ లో ఉండి మనకి కలంకారీ ప్రింట్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చి శారీ ఉంటది. సాఫ్ట్ అంటే సాఫ్ట్, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చి చాలా అంటే చాలా మెత్తగా మనకి స్మూత్ గా వచ్చి ఉంటది. ఎందుకంటే మనకి మన సౌత్ లోకి వీళ్ళది మెయిన్ సప్లై అంటే ఇక్కడ నుంచే ఉంటది. ఇగో ఈ టైప్ లో వచ్చి కలెక్షన్స్. శారీ ఏది తీసుకున్నా కానీ కట్టుకుంటే ఉబ్బుగా ఉండడం అలాంటిది అయితే అస్సలుగా ఉండదు. ఇవి చూడండి, బోర్డర్ వచ్చి ప్రతి ఒక్క శారీస్ లో సేమ్ ఇచ్చారు. బట్ ప్రింట్ వచ్చి మీకు మధ్యలో ఏదైతే వివింగ్ ఉందో అది వచ్చి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. మనకి ఇది వచ్చి చూడండి, మనకి పిస్తా కలర్ లో వచ్చి మనకి వైట్ వివింగ్ తోటి వచ్చి చాలా హెవీగా ఉన్నాయి. ఇగో ఈ టైప్ లో మీకు ఏదైతే అర్థం కాదో మాకు క్లియర్ గా చెప్పొచ్చు. స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్ కి కాల్ చేసి వీటికి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. మీకు ఇవే శారీస్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వీటి డీటెయిల్స్ తీసుకోవచ్చు. లేదు మాకు దీనికంటే బెస్ట్ కలెక్షన్స్ కావాలంటే మీరు కాంటాక్ట్ చేసి ఇక్కడ ఆన్లైన్ టీమ్ తోటి అన్ని తీసుకోవచ్చు. ఈ సారీ చూడండి, మనకి సిల్క్ కాటన్ అంటారు కదా, మనకి చందేరి కాటన్ లెక్క ఈ టైప్ లో వచ్చింది. Grey colour and white colour లో వచ్చి దీనికి చాలా హెవీ వివింగ్, ఇంకా బార్డర్ వచ్చి మనకి చాలా హెవీగా ఇచ్చారు. చాలా స్మూత్ గా ఫ్యాబ్రిక్ ఉంది మనకి. ఇలాంటి కలెక్షన్స్ మీ స్టోర్ లో పెట్టుకుంటే 100 రూపీస్ కొన్న శారీ 200 కి మీరు కంపల్సరీ అమ్ముకుంటారంటే అది వస్త్రలోక్ నుంచి అమ్ముకోగలుగుతారు. ఎందుకంటే ఇది మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ డైరెక్ట్ కంపెనీ నుంచి మీ ఇంటికి వస్తాయి అలాంటిది. ఇంకోటి వచ్చి చూడండి, మనకి బాందిని టైప్ లో వచ్చి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ లో చాలా హెవీ కలెక్షన్, చాలా అంటే చాలా హెవీగా ఉంది శారీ వచ్చి మనకి. బోర్డర్ వచ్చి మనకి ప్యూర్ జరీ, మధ్యలో వచ్చి వైట్ వైట్ బాందిని టైప్ లో వివింగ్ తోటి మనకి ఇలా డ్రాప్ డ్రాప్ వచ్చింది. మనకి శారీ మొత్తం వచ్చి ఈ టైప్ లో ఉంది. చాలా హెవీ కలెక్షన్స్. ఇంకా ఏ శారీ అయినా ఇక్కడ 80 రూపీస్ శారీ మీరు తీసుకున్నా కానీ ఇక్కడ కట్ అయితే కంపల్సరీ 630 ఉంటది. ఇంకోటి వచ్చి చూడండి, మనకి లైట్ పింక్ లో వచ్చి మనకి వివింగ్ చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చి మనకి దీంట్లో కూడా మనకి light yellow colour and white colour లో వివింగ్ వచ్చింది శారీ మొత్తం. మనకి ఇది వచ్చి చూడండి, బోర్డర్ వచ్చి చూడండి మనకి ఎంత హెవీగా స్మాల్ బోర్డర్ లెక్క మనకి చిన్న బోర్డర్ ఉంది దీనికి. ఆ బోర్డర్ లో కూడా మీకు ఏదైతే వివింగ్ ఉందో అదే టైప్ లో మనకి జరీ వచ్చి ఈ టైప్ లో ఇచ్చారు. దీనికి చూడండి, దీనికి వచ్చి పైన వచ్చి స్మాల్ బోర్డర్ వచ్చి ఈ టైప్ లో ఉంది, కింద వచ్చి ఈ టైప్ లో మనకి చాలా హెవీ కలెక్షన్స్. ఇవే కలెక్షన్స్ మీకు ఒకవేళ ఇవి మాకు సెట్ వైజ్ వద్దు, మాకు యూనిఫామ్ శారీస్ కావాలంటే అవి కూడా దొరుకుతాయి. ఇది చూడండి, మనకి పాలపిట్ట కలర్ వచ్చి వైట్ కాంబినేషన్, వావ్ చాలా అంటే చాలా హెవీ లుక్. ఈ శారీ చూడండి, దీని లోపల పళ్ళు ఈ టైప్ లో ఉంది. దీనికి బోర్డర్ వచ్చి ఇది కొంచెం డిఫరెంట్ గా వచ్చి బార్డర్ ఉంది చూడండి. ప్రతి ఒక్క దానికి హైలైట్ ఇచ్చేది ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్తున్నాను. ప్రతి ఒక్క శారీకి పళ్ళు, బ్లౌజ్ విత్ బోర్డర్ ఏదైతే ఉంటుందో మనకు వచ్చి వివింగ్ తోటి, దానితోటి మన శారీ వచ్చి హెవీ లుక్ ఉంటది. ఇప్పుడు మీకు చూపించిన కలెక్షన్స్ లలో చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క క్వాలిటీ వేరే వేరే ఉంది, రేటు వేరే వేరే ఉంది, డిజైన్స్ వేరే వేరే ఉంది. దాంట్లో మీకు మోర్ డిజైన్స్, ప్రతి ఒక్క క్వాలిటీలో మీకు కంపల్సరీ డిజైన్స్ అనేది వేరు వేరు ఉంటాయి. ఇది వచ్చి చూడండి మరూన్ కలర్ అండ్ మధ్యలో వచ్చి వివింగ్ సాఫ్ట్ సిల్క్ అంటారు కదా, సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇంకోటి వచ్చి వైట్ అండ్ గ్రీన్ కలర్ లో ఇలా మధ్య మధ్యలో వివింగ్ ఏదైతే ఉందో అది ఇచ్చారు. అదే విధంగా బ్లౌజ్ కూడా వచ్చింది. మధ్యలో ఏ టైప్ లో అయితే వివింగ్ ఉందో అదే టైప్ లో మనకి బ్లౌజ్ ఇగో ఈ టైప్ లో ఇచ్చారు. ఇంకా బోర్డర్ గురించి మాట్లాడాలంటే హైలైటింగ్ ఈ బోర్డర్ ప్రతి ఒక్క దాంట్లో మీరు జరీ చూడొచ్చు, లేకపోతే ఫాయిల్ ప్రింట్ ఇలాంటివి చూడొచ్చు. బట్ ఈ శారీస్ లో హైలైట్ ఏంటిదంటే బోర్డర్ వచ్చి థ్రెడ్ వర్క్ ఏదైతే ఉంటుందో ఆ థ్రెడ్ లాగా వచ్చి దీనికి బోర్డర్ ఇచ్చారు. పైన వచ్చి మనకి బ్రాకెట్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో మధ్యలో వివింగ్ ఏదో ఉందో అదే టైప్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో ఇచ్చారు. ఈ శారీస్ లో హైలైట్ లుక్ వచ్చి ఇగో ఇది. దీంట్లో కూడా మీకు ఇలాంటి డిజైన్స్ లలో మళ్ళీ ఇంకా వేరే కలెక్షన్స్ కూడా ఉన్నాయి మనకి. ఇంకా చాలా అంటే చాలా ఇంకా అసలు కలెక్షన్స్ మీరు చూస్తా అంటే చూడలేనన్ని కలెక్షన్స్ రోజు వీళ్ళ దగ్గర లాంచ్ అవుతూనే ఉంటాయి. రోజు నేను మీకోసం తెస్తూనే ఉంటాను. ఎందుకంటే మా బిజినెస్ అంటే మీ బిజినెస్ అనేలాగా ఉండాలని, మీరు ఎక్కువ గ్రోత్ బిజినెస్ చేసుకోవాలంటే మనకు డైరెక్ట్ కంపెనీ నుంచి కంపల్సరీ కనెక్ట్ కావాలి. అది కూడా Vastralok టెక్స్టైల్లో. ఈ టైప్ లో చూడండి, ఇది వచ్చి మనకి మధ్యలో ఇట్లా డ్రాప్ డ్రాప్ వచ్చి ఇలా లైనింగ్ లైనింగ్ వచ్చి మనకి బాందిని టైప్ లోనే కొంచెం డిఫరెంట్ గా ఉంది. ఇగో దీంట్లో కూడా మీకు మోర్ డిజైన్స్ ఉంటాయి. ఇంకా మనకి కలెక్షన్స్ వచ్చైతే ఇంకా మనం మాట్లాడలేనన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇగో ఈ శారీస్ లో చూడండి, ఈ శారీ లుక్ అయితే చాలా అంటే చాలా, మీకు వీడియో కాల్ లో చూసిన క్వాలిటీ ఒక తిరిగానే అనిపిస్తుంది, వచ్చి విజిట్ చేసి తీసుకున్నా కానీ ఒక తిరిగానే ఉంటది. ఆ టైప్ లో ఉంది మనకి. బోర్డర్ వచ్చి చూడండి, దీనికి కొంచెం వేరే తీరుగా ఇచ్చారు, బోర్డర్ లుక్కే వేరు దీని అసలు. చాలా అంటే చాలా బాగున్నాయి మనకి. ఇది వచ్చి చూడండి బాందినిలో కూడా మనకి కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ లో వచ్చి ఈ టైప్ లో కూడా ఉన్నాయి. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే మీరు ఎక్కడ రావాలి? Vastralok టెక్స్టైల్ లో. ఇలాంటి కలెక్షన్స్ మీ స్టోర్ లో పెట్టారనుకో కంపల్సరీ మీరు డబల్ అంటే డబల్ సంపాదించుకోవాలి. మీ 5,000ని 10,000 చేసుకోవాలంటే కంపల్సరీ Vastralok టెక్స్టైల్ కి రండి. ఇక్కడ మీకు చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క వీడియోలో ఒకటే క్వాలిటీ, దాంట్లో డిజైన్స్, ఈ క్వాలిటీ ఉందంటే ఈ డిజైన్స్, ఈ క్వాలిటీ ఉందంటే ఈ డిజైన్స్, దీంట్లో కూడా ఒక 50 డిజైన్స్ ఉండొచ్చు, దీంట్లో కూడా ఒక 50 డిజైన్స్ ఉండొచ్చు. ప్రతి ఒక్క వీడియోలో మీకు చాలా వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాను నేను. ఎందుకంటే షాప్ అన్నప్పుడు ప్రతి ఒక్కటి మెయింటైన్ చేయాలి.
అలా మెయింటైన్ చేస్తేనే మీ బిజినెస్ గ్రోత్ అవుతుంది. 5000 నుంచి కూడా ఇక్కడ నుంచి బిజినెస్ చేయవచ్చు మీరు. 5000 ఇన్వెస్ట్మెంట్ Vastraloc టెక్స్టైల్లో చేశారనుకో, దాన్ని 10,000 చేసి చూపించేదంటే డైరెక్ట్ కంపెనీ నుంచి మాల్ కొంటేనే అది చేయగలుగుతారు. ఇంకా మళ్ళీ వేరే వీడియో గురించి వేచి ఉండండి. మళ్ళీ ప్రతి ఒక్క వీడియో మేము ముందడికి రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి వచ్చి కామెంట్స్లో కంపల్సరీ చెప్పండి మీకు ఏ క్వాలిటీ కావాలని. వీళ్ళు ప్రతి ఒక్క క్వాలిటీస్ పెడతారు. 80 రూపీస్ నుంచి స్టార్టింగ్, 80 రూపీస్ నుంచి మనకి 2000 రేంజ్ వరకు మీకు పట్టు శారీస్, కాటన్ శారీస్ ప్రతి ఒక్క క్వాలిటీ దొరుకుతాయి. ఇంకా అంతవరకు నమస్కారం.